ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవద్బంధువులందరికీ ఈ పాండురంగదాసుని హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ నృసింహ శతకంలో తొమ్మిదవ దశకానికి తామందరకు పునః స్వాగతం. భావంబుని నామ భజన గోరుచునుండు జిహ్వనీ కీర్తనల్ చేయగోరు హస్తయుగ్మంబు నిన్నర్చింపగోరును కర్ణముల్ నీమీది కథను కోరు తనువు నీ సేవయే ఘనముగా గోరును నయనముల్ నీ దర్శనంబు గోరు మూర్ధమ్ము నీ పదంబులం రొక్కగా గోరు ఆత్మనీదైయుండు అరసి చూడా స్వప్నములనైన ఏవేళ సంతతము బుద్ధిని పాదములయందు పూనియుండు భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పద్మాక్ష మమతచే పరమునందదమంచు విర్రవీగుదమయ్యా వెర్రిపట్టి మా స్వతంత్రంబైన మదము కండ్లకు కప్పి మొగము పట్టదు కామ మోహమునను బ్రహ్మదేవుండైన పైడిదేహముగల్గ జేసివేయకమమ్ము చెరిచినతడు తుచ్చమైనటువంటి తోలెమ్ము కలతోడ మురికి చెత్తలు చేర్చి మూటకట్టే ఈ శరీరాలు పడిపోవుటెరుగమేము కాముకులమైతి ఇక మిమ్ము కానలేము. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. గరుడవాహన దివ్య కౌస్తుభాలంకార రవికోటి తేజసారంగవదన మణిగణాన్విత హేమ మకుటాభరణ చారు మకరకుండల లసన్మందహాస కాంచనాంబర రత్నకాంచీ విభూషిత సురవరార్చిత చంద్రసూర్యనయన కమలనాభ ముకుంద గంగాధరస్తుత రాక్షసాంతక నాగరాజశయన పతిత పావన లక్ష్మీశ బ్రహ్మజనక భక్తవత్సలా సర్వేశ పరమపురుషా భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
పలుమారు దశరూపములు ధరించితివేళ ఏకరూపము పొందవేల నీవు నయమున క్షీరాబ్ధి నడుమజేరితివేళ రత్నకాంచన మందిరములు లేవే. పన్నగేంద్రుని మీద పవ్వళించితివేళ జలతారు పట్టె మంచములు లేవే. రెక్కలు గల పక్షినెక్కి సాగితివేళ గజతురంగాందోళికములు లేవే. వనజలోచన ఇటువంటి వైభవములు సొగసుగా నీకు దోచెనో సుందరాంగా. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తిరుపతి స్థలమందు తిన్నగా నేనున్న వెంకటేశుడు మేత వెయ్యలేడే. పురుషోత్తమమునకు పోయిన జాలు జగన్నాథుడన్నంబు గడపలేడే. శ్రీరంగమునకునే చేరబోయిన జాలు స్వామి గ్రాసము పెట్టి సాకలేడే. కాంచీపురములోన గదిసినే కొలువున్న కరివరదుడు పొట్ట గడపలేడే. ఎందుబోవక నేను నీ మందిరమున నిలచితిని నీకు నా మీద నెనరు లేదు. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తార్క్ష్యవాహన నీవు దండి దాతవటంచు కోరివేడుక నిన్ను కొల్వవచ్చి అర్ధిమార్గమున నేననుసరించితినయ్యా. లావెనుబదినాలుగు లక్షలైన వేషముల్ వేసిన విద్యా ప్రగల్భత చూపసాగితి నీకు సుందరాంగ. ఆనందమైన నేనడుగవచ్చినదిచ్చి వాంఛదీర్చుము నీలవర్ణవేగ. నీకు నా విద్య హర్షంబుగాకయున్నా తేప తేపకు వేషముల్ తేనుజుమ్మి. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అమరేంద్ర వినుత నేను అతి దురాత్ముడనంచు కలలోననైనను కనులబడవు. నీవు ప్రత్యక్షమై నిలువకుండిన మానే దొడ్డగానొక యుక్తి దొరికనయ్యా.
గట్టి కొయ్యను తెచ్చి ఘనముగా ఖండించి నీ స్వరూపము చేసి నింపుకొంచు. ధూపదీపములిచ్చి తులసితో భూజించి నిత్య నైవేద్యముల్ నేమముగను నడుపుచును నిన్ను గొలిచెద నమ్మి బుద్ధి ఈ ప్రపంచము కలిగిన నాకింతె చాలు. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భువనేశ గోవింద రవికోటి సంకాశ పక్షివాహన భక్త పారిజాత అంభోజవరరుద్ర జంభారి సన్నుత సామగాన విలోల సారసాక్ష వనధి గంభీర శ్రీవత్స కౌస్తుభవక్ష శంఖచక్రగదాసి సార్ంగహస్త దీనరక్షక వాసుదేవ దైత్య వినాశ నారదార్చిత దివ్య నాగశయన చారు నవరత్నకుండల శ్రవణయుగళ విబుధవందిత పాదాబ్జ విశ్వరూప భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురితదూరా. నాగేంద్రశయన నీ నామమాధుర్యంబు మూడు కన్నుల సాంబమూర్తికెరుక. పంకజాతాక్ష నీ బలపరాక్రమమెల్ల భారతీపతి అయిన బ్రహ్మకెరుక. మధుకైటభారి నీ మాయా సమర్థత వసుధలో బలిచక్రవర్తి కెరుక. పరమాత్మ నీదగు పక్షపాతిత్వంబు దశశతాక్షుల పురందరునకెరుక. వీరికెరుకగు నీ కథల్ వింతలెల్లా నరులకెరుకన్ననెవరైన నవ్విపోరే. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అందరేమైన నిన్నడుగవచ్చెదరంచు క్షీరసాగరమందు చేరినావు. నీ చుట్టు సేవకుల్ నిలువకుండుటకైన భైద సర్పము మీద బండినావు. భక్త బృందము వెంట బడి చరించెదరంచు ఎగసిపోయడి పక్షినెక్కినావు. మౌనులు నీ ద్వారమాసింపకుంటకు మంచి యోధుల కావలుంచినావు. లావు గలవాడవైతివేలాగు నేను నిన్ను జూతును నా తండ్రి నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.